చాలా ఉంది.
కెమెరా కొద్దిగా వెనక్కి పెట్టవా?
సరిపోదా?
నాన్న మీద పడిపోతా
సార్,
నా నా ఫోన్ కొద్దిగా వెనక్కి పెట్టండి అన్న.
శ్రీరామన్
రామారావు గారు.
బీరువా పెట్టండి అక్కడ పక్కన. ఓకే, వెనక్కి వస్తే ప్రశాంతం.
సార్ కూర్చోండి సార్. అన్న వెనకాల, అన్న వెనకాల.
వెనక్కి వచ్చేయండి. ప్రశాంతంగా వెనక్కి వచ్చేయండి.
అచ్చా, మీరు కాంట్రాక్టరా? బాగా చేయండి బాబు. తేడా వస్తే సమస్య వస్తుంది.
ఇన్ టైంలో చేశాను.
క్వాలిటీ, క్వాంటిటీ, టైం లైన్ మూడు చూసుకోండి.
అది ఇక్కడ బుడమేరు దాకా, బుడమేరు దానికి కనెక్షన్ సార్, అవుట్ ఫాల్.
ముఖ్యంగా నియోజకవర్గాల్లో నాయకులకి, ప్రజలకి, అందరికీ కూడా ఆ, గత రెండు నెలల నుంచి నాకు నాకు చెయ్యి ఫ్రాక్చర్ అవటం మూలాన రాలేకపోయాను. ఆ సందర్భంగా ఎంతోమంది నన్ను వచ్చి కలవడం జరిగింది. ఎంతోమంది చాలా ప్రేయర్స్ చేశారు. టెంపుల్స్లో కానీ, మాస్క్లో కానీ, చర్చెస్లో కానీ, అన్నింటిలో కూడా. వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెబుతూ, ఈ మనకు వన్ ఇయర్ అయిన సందర్భంగా ఒకసారి అన్నీ నేను రివ్యూ చేసుకుంటే మనం కొంతవరకు చేయగలిగాం. నాకుగా నాకు ఎమ్మెల్యేగా నేను చేద్దాం అనుకున్నంత వరకు ఇంకా చేయలేదనేది నా ఉద్దేశం, చేయలేకపోయాను అనేది. ఇంకా ఈ నెక్స్ట్ ఇయర్లో బాగా ఇంప్రూవ్ చేసి ప్రజాసేవలో నిమగ్నం అవుదాం. ఈరోజు నలభై మూడవ డివిజన్లో ముఖ్యంగా drainage work drainage work rain వాటర్ని నియంత్రించటం, తర్వాత ఎప్పటికప్పుడు ఎక్కడా కూడా వాటర్ లాగింగ్ అవ్వకుండా చేయటానికి ఈ వర్క్ ఓవరాల్గా అయితే నలభై మూడు, యాభై ఐదు, ముప్పై తొమ్మిది, యాభై నాలుగు నాలుగు డివిజన్లు కలిపి ఏడు కోట్ల వరకు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో ఈరోజు శంకుస్థాపన చాలా ఎక్కువ పీరియడ్ దీనికి తప్పకుండా ఈ గారు కూడా చెప్పారు, త్వరగా ఇంకోసారి మళ్ళీ రీఎస్టిమేట్ చేసి, అంటే డబ్బుకు కాదు టైంకి, సంవత్సరం కాకుండా మూడు నాలుగు నెలల్లో కంప్లీట్ చేయడానికైనా కాంట్రాక్టర్ గారితో కూడా మాట్లాడి మళ్ళీ సబ్మిట్ చేస్తా అన్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకొని ఇంకా పరిశుభ్రంగా పెట్టుకోవడానికి అవకాశాలు వస్తాయని చెప్పి నా నమ్మకం. ప్రజలు దీంతో పాటు ఇంకేదన్నా కనుక మార్పులు చేర్పులు సలహాలు సందేహాలు ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా మా ఆఫీస్కి తెలియపరచవలసి కోరుకుంటూ సెలవు.
సార్ ఒక్కొక్క డివిజన్కి ఎంత సార్ ఖర్చు పెడుతున్నారు? ఒక్కొక్క డివిజన్కి నాలుగు డివిజన్లు అన్నారు కదా.
అంటే ఒక్క దగ్గరికి అట్లా ఉండదు, వర్క్ దాన్ని బట్టి ఉంటుంది. సుమారుగా దీనికి మూడున్నర, తర్వాత ఒకటి డెబ్బై, ఒకటి ముప్పై అలా ఉంటుంది.
అదే ఓకే.